Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి అందరు కలిసి ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? సో ఇప్పుడు ప్రజెంట్ చాలామందికి తెలిసే ఉంటుంది విలేజెస్లో ఉండే వాళ్ళకి. ఏంటి అంటే ఇంకా ఆడపడుచు గాజులు, అక్క చెల్లెళ్ళ గాజులు అని చెప్పేసి ఇప్పుడు వస్తున్నాయి కదా. సో అవి పెట్టించుకోవడానికి వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళు మాకు పెట్టియడానికి అయితే వచ్చారు. లాస్ట్ టైం అయితే మేము మా ఆడపడుచు వాళ్ళకి పెట్టినాం అనమాట. ఈసారి రివర్స్ అనమాట. అక్క చెల్లెల గాజులు కూడా అంతే. ఇంత ముందుకు చెల్లెలు అక్కకు పెట్టించారు, ఈసారి అక్క చెల్లెళ్ళకి పెట్టిస్తుందంట. అండ్ అవ్వ మనవరాండ్ల గాజులు అని చెప్పేసి చాలా చాలా వచ్చేసినాయి. సో అవన్నీ దాదాపు తెలిసే ఉంటుంది ఊర్లలో ఉండే వాళ్ళకైతే, సిటీలో ఉండే వాళ్ళకి తెలుసో తెలీదో తెలియదు, కానీ మ్యాక్స్ అందరికి తెలిసే ఉంటుంది. సో అవి పెట్టించుకోవడానికి అయితే వెళ్తున్నాం. మా ఆడపడుచులు అయితే వచ్చారు. మేము ముగ్గురం, వాళ్ళు ముగ్గురు కలిసి పెట్టించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మీకు తెలుసు కదా, మా ఆడపడుచు డ్రెస్లో ఉంది, శారీలో ఉన్నది మా ఆయన వాళ్ళ పెద్దనాన్న కూతుర్లు అనమాట. సో వాళ్ళకి బ్రదర్స్ లేరు, సో వాళ్ళకి కూడా మేమే అనమాట. సో వాళ్ళు కూడా మా ఆడపడుచుతో సమానమే. సో అందరం కలిసి ఇంకా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అయితే షాప్కి అయితే వెళ్ళినాము. సో విలేజెస్లో అయితే మామూలుగా పెట్టుకోవడానికి కూర్చొని పెట్టుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ పెట్టుకోవడానికి ఉండదు. ఎంపోరియంకి వెళ్ళినాం మేము. సో ఎంపోరియంలో అసలు కూర్చోవడానికి ప్లేసే లేదు. యాక్చువల్గా షాప్ ఆమెతోటి పెట్టించుకోవాలంట, కానీ మాకు అక్కడ షాప్ ఆమె పెట్టేటట్లేదు. సో మేమే పెట్టుకొని వచ్చేసి గాజులతో పాటు టిక్లీ ప్యాకెట్స్ అంటే బొట్టు పిల్లలు, ఇంకా నెయిల్ పాలిష్, ఇంకా కొంతమంది కోను అవి ఇవి తీసుకుంటున్నారంట. సో అవన్నీ ఎందుకులే అని చెప్పేసి మేము జస్ట్ టిక్లీలు అండ్ ఇంకా నెయిల్ పాలిష్ మాత్రం తీసుకొని వచ్చేసినాము. సో మీ దగ్గర కూడా ఎంతమంది పెట్టుకున్నారు అక్క చెల్లెల గాజులు, ఆడపడుచు గాజులు అండ్ అవ్వ మనవరాండ్ల గాజులు అండ్ అమ్మమ్మలు అన్నవండ్లకి టవల్స్ కప్పాలని చెప్పేసి ఇవన్నీ ఎవరెవరైతే అంటే మీ ఫ్యామిలీలో జరిగినాయో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మా ఆడపడుచు కొడుకు ఇంకా మా పాప మంచిగా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే కూర్చొని తింటున్నారు. లేకపోతే వాళ్ళని హ్యాండిల్ చేయలేము కదా, వాళ్ళకి నోటికి ఏదో పని ఉంటేనే ఇంకా మన జోలికి రారు. సో అందుకని చెప్పేసి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేసి కూర్చోబెట్టేసినాము. సో మేమైతే మా గాజులు అయితే ఇలా పేరప్ చేసుకున్నాము. సో మా గాజులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా అక్క వాళ్ళకి సేమ్ కలర్ దొరకలేదు. యాక్చువల్గా ముగ్గురం సేమ్ కలర్ వేయించుకుందాం అనుకున్నాను, కాకపోతే సేమ్ కలర్ దొరకలేదన్నమాట. సో అందుకని చెప్పేసి అంటే డిజైన్ సేమ్ కాకపోతే కలర్స్ వేరు. సో మా అక్క వాళ్ళు బ్యాంగిల్స్ అయితే వేసుకున్నారు, నేను కూడా వేసుకున్నాను. కాకపోతే పాప చేతిలో ఉందని చూపించడానికి రావట్లేదు. వెయిట్ చేయండి, చూపిస్తాను నా గాజులు కూడా ఎలా ఉన్నాయో. సో గాజులు అయితే ఓవర్గా ఏం తీసుకోలేదు. కొంతమంది బాగా అంటే చేతి నిండా పెట్టుకుంటున్నారు. సో నాకు ఎందుకు అట్లా మంచిగా అనిపించలేదు. అండ్ మేము అంటే కంకణాలు అంటారు కదా, సైడ్ గాజుల టైప్లో గాజుల మధ్యలో మిడిల్గా వేసుకుంటున్నారు కదా. సో ఇవన్నీ ఎట్లాగో ఇంట్లో గాజులు చాలా ఉన్నాయి, అవి వేసుకుందాంలే అని చెప్పేసి ఇవి కొంచెం తక్కువనే తీసుకొని అవి తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఆ షాప్లో అవి లేవన్నమాట. సో ఏంటి ఫింగర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నా నెయిల్ పాలిష్ చూసారా, అదో కలర్ అదో కలర్ పెట్టుకున్నాను. సో ఎంపోరియంకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అన్ని నెయిల్ పాలిష్లు అట్లా టచ్ చేస్తూ ఉంటాం కదా. సో మా ఆడపడుచేమో నేను ఏం పెట్టుకోలేదు అని చెప్తుంది అనమాట.
సో నాలా మీరు కూడా ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వాళ్ళు గాజులు పెట్టినందుకు మేము రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా. యాక్చువల్గా శారీస్ ఇప్పిద్దాం అనుకున్నాము. ఇంకా శారీస్ అయితే ఎప్పుడు రొటీన్గా చాలా శారీస్ ఉంటాయి కదా, సో ఎందుకులే శారీస్, ఇంకా ఏదన్నా పనికొచ్చే వస్తువు ఇప్పిస్తే చాలా రోజులు గుర్తుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. సో అందుకని చెప్పేసి 10 kgs rice cook అయ్యే గిన్నెలు ఇప్పించినాం అనమాట వాళ్ళకి. సో ఏమంటారు, ఎట్లుంటుంది ఇట్లా గిఫ్ట్ ఇస్తే? సో నాకైతే అంటే చాలా రోజులు గుర్తుండిపోతుంది, ఇది ఒక మంచి గిఫ్టే అని నాకు అనిపించింది. శారీస్ అయితే కొన్ని రోజులు కట్టుకొని వదిలేసాము. అండ్ ఇప్పుడైతే ప్రతి ఈవెంట్కి శారీసే ఇస్తున్నారు. అండ్ ఏ ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఏదైనా శారీస్కి అయితే కొదువు లేదు. సో శారీస్ ఇప్పించడం కంటే ఇలాంటి మంచి గిఫ్ట్ ఇస్తే కనుక చాలా రోజులు గుర్తుంటుంది, వాళ్ళు యూజ్ చేసుకున్నప్పుడల్లా మనం గుర్తొస్తాము. సో ఫైనల్గా మా గాజుల లుక్ అయితే అలా ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2-3 ఫోటోలు అయితే తీసుకున్నాము. సో ఫైనల్గా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.